టెక్నాలజీ ఎంత పెరిగినా, జనాలు ఎంతగా మారిపోయినా కొన్ని విషయాలు ఎప్పటికీ ఆసక్తికరంగానే ఉంటాయి. ఇప్పుడు మనం రోజుకి 3 పూటలా తిని హ్యాపీగా ఉంటున్నాం. వారానికి ఒకసారి తలస్నానం చేస్తున్నాం. దేవుడి మీద భక్తితో వారానికి ఒక పూటనో 2 పూటలో ఉపవాసం కూడా చేస్తున్నాం. అయితే మనం ఇలా ఉండటం వెనుక ఓ పెద్ద కథ ఉందని తెలుసా? శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. మరి ఇంత పెద్ద కథ వెనుక శివుడు లేకుండా ఉంటాడా? అసలు ఆ కథ ఏంటో, ఆ కథకి శివుడికి ఉన్న సంబంధం ఏంటో తెలియాలంటే ముందుగా టైం మిషన్లోకి మనం పూర్వం రోజుల్లోకి వెళ్లాల్సిందే. కొన్ని వేల సంవత్సరాల క్రితం స్వార్దానికి సంపాదనకి దూరంగా ఉన్న కాలం. కార్తీకమాస సమయంలో ప్రజలందరూ కలిసిమెలిసి ఉంటూ ఎంతో భక్తితో పూజలు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో శివుడు కైలాసం నుంచి చూసి ప్రజల భక్తికి మురిసిపోయాడు. అంతేకాదు, నందీశ్వరుడిని పిలిచి ఒక సందేశాన్ని చెప్పి భూలోకంలోని ప్రజలకు చెప్పిరమ్మని పంపించాడు. ఆ సందేశం ఏంటంటే, ప్రజలంతా ప్రతిరోజు తలస్నానం చేయాలి, వారానికి ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. శివుడు అలా చెప్పడమే ఆలస్యం, ఆ విషయాన్ని ప్రజలకు చెప్పాలని నందీశ్వరుడు భూలోకానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. భూలోకంలో ప్రజల సందడి హడావడి చూసి తాను వచ్చిన విషయాన్ని మర్చిపోయి సరదాగా విహరించాడు. తర్వాత తాను వచ్చిన అసలు విషయం గుర్తొచ్చి శివుడి సందేశం గురించి ప్రజలకు చెప్పాడు. కానీ అక్కడే పెద్ద తప్పు చేశాడు. సందడిలో పడి సందేశాన్ని అటుది ఇటు, ఇటుది అటు అనుకొని ప్రజలంతా ప్రతిరోజు భోజనం చెయ్యాలి, వారానికి ఒక పూట మాత్రమే ఉపవాసం ఉండాలి, ప్రతిరోజు స్నానం, వారానికి ఒకసారి తలస్నానం చెయ్యాలి అని చెప్పాడు. అది విని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. నందీశ్వరుడు కూడా తాను వచ్చిన పనిని విజయవంతంగా ముగించాను అన్న ఆనందంతో కైలాసానికి బయలుదేరాడు. శివుని ముందు ప్రత్యక్షమయ్యాడు. శివుడు నందీశ్వరుడిని చూసి, నంది, వెళ్ళిన పని ఏమైంది అని అడగగా, మీరు చెప్పినట్టే చెప్పాను స్వామి అని నందీశ్వరుడు బదులిచ్చాడు. శివుడు కాస్త సందేహంతో ఏమని చెప్పావు అని అడిగాడు. ప్రజలంతా ప్రతిరోజు భోజనం చెయ్యాలి, వారానికి ఒక పూట ఉపవాసం ఉండాలి, ప్రతిరోజు స్నానం, వారానికి ఒకసారి తలస్నానం చెయ్యాలి అని చెప్పాను అని అన్నాడు. ఆ సమాధానంతో కాస్త ఆగ్రహం తెచ్చుకున్న శివుడు, ఎంత పని చేశావు నంది? ప్రతిరోజు తినాలంటే ఎంత ఆహారం కావాలి? ఆ ఆహారం కోసం ఎంత కష్టపడాలి అని ప్రశ్నించాడు. నందీశ్వరుడికి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు శివుడు, నువ్వు చేసిన తప్పుకి నువ్వే శిక్ష అనుభవించాలి, ఆహారం కోసం నువ్వే కష్టపడాలి అంటూ ఆజ్ఞాపించాడు. అప్పటి నుంచి నంది ఎద్దులాగా మారి మన ఆహారం కోసం కష్టపడుతుంది. మనం మాత్రం 3 పూటలా తిని సంతోషంగా ఉంటున్నాం.